నా పేరు రోహిణి కుమార్ అండి. ఇంతకుముందు నేను చాలాసార్లు జాతకాలు చేయించుకున్నాను. వాళ్ళు ఏదో రత్నాలు ఇచ్చారు, పెట్టుకున్నాను. నాకు అంత సాటిస్ఫై అవ్వలేదు. నేను లైఫ్ ప్రోగ్రామ్ చూసిన తర్వాత నేను ఆయనకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. పలానా రోజు రమ్మన్నారు. వచ్చిన తర్వాత నా పేరు యొక్క మొత్తం న్యూమరాలజీ ప్రకారం ఆయన సాయి రోహిణి కుమార్ అని ముందు సాయి అని యాడ్ చేశారు నాకు. దానికి తగ్గట్టుగా కొన్ని మంత్రాలు కూడా ఇచ్చారు. ఆ మంత్రాలు కూడా జపిస్తున్నాను. రుద్రాక్ష అనేది నాకు వ్యాపార అభివృద్ధి కోసం ఏడు ముఖాలు ఉన్న రుద్రాక్ష కూడా ఇచ్చారు. ఈ రుద్రాక్ష కూడా ధరించాను. ఇప్పుడు నేను ఇది చెప్పిన కోర్సు ప్రకారం ఒక ఐదు కోర్సులు ఇచ్చారు. నా పేరు కొంచెం సాయి రోహిణి కుమార్ అని డైలీ మార్నింగ్ ఈవినింగ్ అవర్స్లో రాయమన్నారు. రాస్తున్నాను. రాసిన తర్వాత కూడా అంతకుముందు నేను యాక్చువల్గా ఫైనాన్స్గా చేసేవాడిని. ఆ ఫైనాన్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, అది చేయటం వల్ల ఇబ్బంది పడతావు, అది ఆపేయమన్నారు. చెప్పినట్టుగా సార్ ఏం చెప్పారు అదే ఫాలో అవుతున్నప్పటికీ మంచి జరిగింది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు దేనినైనా సాధించాలి అంటే మీ బ్రెయిన్కి ఇలా ట్రైనింగ్ ఇస్తే చాలు. ప్రపంచంలో మనిషి బ్రెయిన్కి చాలా అద్భుతమైన శక్తి ఉంది. ఈ విషయం మనందరికీ తెలిసే ఉండవచ్చు. ఎవరైతే బ్రెయిన్ను ఉపయోగిస్తారో వారు బిలీనియర్ మిలీనియర్స్గా ఎదిగారనే విషయం మీ అందరికీ తెలుసు. ఒక బిలీనియర్ మిలీనియర్లు చేసింది ఏమిటి అనంటే వారి పెట్టుబడి వారి బ్రెయినే, వారి ఆలోచనే అనే విషయం మీ అందరికీ తెలిసే ఉండవచ్చు కదా. మరి మీ బ్రెయిన్కి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి? మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే మీరు ఏం చేయాలి? ఒక వ్యక్తి కారు తోలాలి అనుకుంటున్నాడు. కారు తోలాలి తోలాలి అనుకుంటే కారు తోలగలడా? దానికోసం మీరు ప్రయత్నం చేసి అది ఎలా తోలాలో నేర్చుకోవాలి. అది నేర్చుకునేటప్పుడు మీరు స్టీరింగ్ తిప్పేటప్పుడు ఫస్ట్లో చాలా భయం భయంగా మీరు రోడ్డు పైన కారు నడుపుతూ ఉంటారు కదా. అదేవిధంగా కొన్ని రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మీరు ఫోన్ మాట్లాడుతూ కూడా కారు ఈజీగా అవలీలగా తోలగలుగుతారు. మీకు తెలియకుండానే మీ కాళ్ళు బ్రేక్ పైన, ఎక్సలేటర్ పైన, క్లచ్ పైన కాళ్ళు పడుతూ ఉంటాయి. అది మీరు తెలిసి చేస్తున్నారంటే లేదు, మీ బ్రెయిన్కి మీరు ట్రైనింగ్ ఇచ్చేశారు. అందువల్ల మీ బ్రెయినే మీరు కారుని తోలుతూ ఉంది. మీరు ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉంటే మీరు తెలియకుండానే కారుని చాలా కరెక్ట్గా డ్రైవ్ చేయగలుగుతున్నారు కదా. దానికి కారణం మీ బ్రెయిన్ ఆపరేట్ చేస్తూ ఉంది. ఈ సత్యం మీ అందరికీ తెలుసు కదా. అదేవిధంగా ఒక స్త్రీ వంట చేసేటప్పుడు కొత్తలో చాలా భయం భయంగా చేస్తూ ఉంటుంది. యూట్యూబ్లో కూడా చూసి ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలని చెప్పి కొలతల ప్రకారం వేస్తుంది. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత చాలా సునాయాసంగా సుమారుగా వారి బ్రెయిన్ వారికి చెప్తుంది ఎంత వేయమని. దాని ప్రకారమే వాళ్ళు వంటని చాలా ఈజీగా చేయగలుగుతారు. మరి ఫస్ట్లో ఉన్న భయం ఏమైంది?
అంటే వారి బ్రెయిన్ ట్రైనింగ్ అయ్యింది, వంట చేయటంలో వారి బ్రెయిన్ ట్రైనింగ్ పొందింది. అందువల్ల చాలా సునాయాసంగా వంటని ఈజీగా చేయగలుగుతున్నారు. ఇలాగే ఒక ఏనుగుని సర్కస్లో ఎలా అయితే ట్రైన్ చేసి ఎలా చేపిస్తారో మనం అందరికీ తెలుసు కదా. అదేవిధంగా ఏ ఏదైనప్పటికీ కూడా మన బ్రెయిన్కి ట్రైనింగ్ ఇస్తే మనం ఏదైనా చెయ్యగలం. మన బ్రెయిన్ని పొదును పెట్టి మనం అనుకూలంగా మనకు అనుగుణంగా మార్చుకోవచ్చు. మీరు బిలీనియర్ అవ్వాలా, లేక మిలీనియర్ అవ్వాలా, లేక ఒక కోటి రూపాయలు సంపాదించాలి అని సంకల్పం చేశారా? అప్పుడు మీరు ఉపయోగించవలసింది ఈ బ్రెయిన్నే. కాబట్టి ఈ బ్రెయిన్కి ట్రైనింగ్ అనేది తప్పకుండా ప్రతి వ్యక్తి ఇచ్చి తీరాలి. మీరు ఏది ఆలోచిస్తే అదే మీకు రిటర్న్ గిఫ్ట్గా వస్తుందని చెప్తుంది ఆకర్షణ సిద్ధాంతం. మరి మీరు బ్రెయిన్కి ఏది ఇస్తున్నారు, మీరు ఏది పొందాలనుకుంటున్నారు అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ప్రతి నిత్యము కూడా మీలో మిమ్మల్ని చూసుకుని ఆలోచించుకోండి. నేనెందుకు ఈ భూమి మీదకి వచ్చాను, నేను ఏమి చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తున్నాను, నా అల్టిమేట్ గోల్ ఏమిటి అని అలా మీరు ఆలోచించుకుంటూ ఉంటే మీ బ్రెయినే మీకు చెప్తా ఉంటుంది, మీ మనసే మీకు చెప్తా ఉంటుంది. ఆ విధానాన్ని మీ బ్రెయిన్కి ట్రైనింగ్ ఇవ్వండి. ఈ విధంగా మీరు చేస్తే మీరు ఒక బిలీనియర్, మిలీనియర్ అయితే తీరుతారు. బల్బును కనుగొన్న వ్యక్తి లేక ఫ్లైట్ను కనుగొన్న వ్యక్తి మనలాంటి మనుషులు కాదా? ఈ సత్యం అందరికీ తెలుసు కదా. మరి మీరు కూడా ఏమీ తక్కువ కాదు. అందుకనే మా moneymanthra క్లాస్లో ఒక వ్యక్తి ఉన్నతంగా ఎదగాలంటే వారి బ్రెయిన్కి ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి, జీవితంలో హీరోల్లాగా ఉండాలి అంటే, ఉన్నత శిఖరాల్ని అవరోధించాలంటే ఎలా మీరు చేయాలి, ఎలా ఆచరిస్తే ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు మీరు ఉన్నతంగా ఎదగలరు, మీ బ్రెయిన్కి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలో నేర్పించటమే మా moneymanthra యొక్క మోటో. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆఫ్లైన్ ఆన్లైన్లో జాయిన్ అయ్యి మీరు ఉన్నత శిఖరాలకి ఎదగలుగుతారు.